అన్న జరిగే ఓ అన్న, నువ్వు మధ్యలో అడ్డం వస్తే ఎట్లనే అన్న?
కలెక్టర్ గారికి ఒకటి రెడీ చేసేసేయండి, సెట్ చేసేసేయండి.
ఇది వాటర్ the అన్న.
ఇగో వాటర్ అడుగుతారు అన్న, మీరు కొంచెం బ్యాక్ ఉండి.
అన్న.
దాత.
కష్టజీవులం కదా, కష్టపడితేనే కదా సార్ ఐఏఎస్ వచ్చేది.
అట్లా కష్టం చేసింది, ఈ కష్టం చేయలేదు. అవునమ్మా, నేను
పానీ లేలే.
మట్టి మట్టి కలెక్టర్ మొత్తం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సార్ జరగండి సార్, సార్ ఎమ్మెల్యే గారు అన్న వీడు. అన్నా అన్నా రాయన రాయన వెనక జరగ రాయన, కొద్దిగా వెనక జరగండి అన్నా. సార్ ఇటు చూడండి ఒకసారి. అన్న పెట్టు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వాళ్ళు, రైతులు, మహిళా సోదరిమణులు, ప్రతి ఒక్క వర్గం, ప్రతి ఒక్క కులం, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా బంగారు తెలంగాణలో భాగంగా ఈ తెలంగాణ రాష్ట్రం భారతదేశానికే ఒక దిక్సూచిగా నిలవాలనేటటువంటి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది, కేసీఆర్ గారిది.
కొంచెం వెనక జరగ.
దీంట్లో భాగంగానే పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి, హరితహారం అనేటటువంటి వినూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఈరోజు పల్లెల్లో పారిశుద్ధ్యం, పచ్చదనం, పరిశుభ్రత, పట్టణాల్లో కూడా అదేవిధంగా పారిశుద్ధ్యం, పరిశుభ్రంగా ఉండాలనేటటువంటి సంకల్పంతో ఈరోజు మంచిర్యాల పట్టణంలో కోట్ల రూపాయలతో ఈ మున్సిపాలిటీని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. ట్రాక్టర్ల కొనుగోలు కానివ్వండి, ట్యాంకర్స్ కొనుగోలు కానివ్వండి, స్వచ్ఛ ఆటోల కొనుగోలు కానివ్వండి, ఏ రాష్ట్రంలో లేని విధంగా కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పల్లెలను, పట్టణాలను పరిశుభ్రంగా ఉంచాలనేటటువంటి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకొని ఒకవైపు పల్లెల అభివృద్ధి, మరొక వైపు పట్టణాల అభివృద్ధి చేస్తూ ఈ పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి, హరితహారం అనేటటువంటి కార్యక్రమాలను భారతదేశానికి ఒక విప్లవాత్మకమైనటువంటి పథకాలుగా ఈ దేశానికి ఆదర్శవంతంగా నిలిచినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది, కేసీఆర్ గారిది. అలాంటి ముఖ్యమంత్రి గారికి సమయం సందర్భం వచ్చినప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మద్దతు పలకాల, కాపాడుకోవాలని చెప్పేసి మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.
నమస్కారాలు. ఇలా మంచిర్యాల మున్సిపాలిటీ పరిధిలో పట్టణ ప్రగతిలో భాగంగా 32 వాళ్ళు మరి ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి ఆలోచనలో పట్టణ ప్రగతి అనే ఒక కార్యక్రమం తీసుకొని చెట్లు పెట్టే కార్యక్రమం, చెట్లకు నీరు పోసే కార్యక్రమం, దాన్ని పెద్దగా చేసే కార్యక్రమం, ఫ్రీ గార్డ్స్ పెట్టే కార్యక్రమం, ఒక బృహత్తర కార్యక్రమం ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో పెట్టి లక్షలాది కోట్ల ఈ చెట్లకు రూపకల్పన చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు. గతంలో చెట్టు లేదు, గతంలో డంప్ యార్డ్ లేదు, గతంలో గ్రీనరీ లేదు, గతంలో పల్లె ప్రగతి కానీ మరొకటి కార్యక్రమం లేని సందర్భం, క్రిమిటోరియం కానీ ఏమీ లేని సందర్భం, గతంలో ట్రాక్టర్లు కానీ ట్రాలీలు కానీ స్వచ్ఛ ఆటోలు కానీ పెద్దగా పట్టించుకున్న పాపన పోలే గత ప్రభుత్వాలు. కానీ గౌరవ ముఖ్యమంత్రి 2014లో మొదటిసారి ముఖ్యమంత్రి, రెండో దఫా ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని గ్రామాలు అభివృద్ధి చేయాలా, పట్టణాలు అభివృద్ధి చేయాలని మన మున్సిపాలిటీకి సంవత్సరానికి 10 కోట్ల రూపాయలు మన పట్టణ ప్రగతి కింద డబ్బు ఇవ్వడం జరుగుతుంది. 10 కోట్లు అంటే 5 ఏళ్ళకు దాదాపు 50 కోట్లు. జనాభా ప్రాతిపదిక మళ్ళీ తీసుకుంటే ఇంకా 5-10 కోట్లు పెరుగుతాయి కావచ్చు. దాదాపు నేను అనుకుంటా కనీసం 60-70 కోట్లు 5 ఏళ్ళలో పట్టణ ప్రగతి కింద ఇచ్చే కార్యక్రమం. ఆ డబ్బులతోటి బ్రహ్మాండంగా పార్కులు అనుకోండి, గ్రీన్ అనుకోండి, ఇవన్నీ చేసే కార్యక్రమం కూడా చేయడమే కాకుండా ఇవన్నీ వెహికల్స్ కూడా ఇవాళ ఈ చెత్త ఎత్తడానికి వెహికల్స్ ఇవ్వాలి పెద్ద ఎత్తున దాదాపు 40 పైబడి వస్తున్నాయి. ఇప్పుడు మన మున్సిపల్ నెంబర్ ఆఫ్ ట్రాక్టర్స్, మరొక స్వీపింగ్ మెషిన్ తీసుకోవడం జరిగింది, జేసీబీ తీసుకుంటున్నారు. అర్థం చేసుకోండి. అంటే ఎక్కడైనా మంచిర్యాల పట్టణాన్ని సుందరవంతంగా ఉంచడానికి ఇన్ని విధాల ఏదైతే వెహికల్స్ తీసుకొని ఎక్కడ కూడా శుభ్రంగా ఉండే దిశగానే మరి రూపకల్పన చేస్తున్నారు.
మంచిర్యాల జిల్లాలో పల్లె ప్రగతి అలాగే పట్టణ ప్రగతి నాలుగవ అలాగే మూడవ విడత కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభమైనది. 10 రోజులు ఒక స్పెషల్ డ్రైవ్ తీసుకున్నప్పటికీ కూడా మనము అభివృద్ధి, నిజమైన అభివృద్ధి రావాలి అంటే ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వాములు అవ్వాలి. అధికారులతో, ప్రజాప్రతినిధులతో పాటు ప్రజల భాగస్వామ్యం అనేది చాలా కీలకమైనది. అలాగే దీంట్లో పారిశుద్ధ్యం, అలాగే హరితహారం, ఇలాంటి ప్రతి ఒక్కరు కూడా పట్టణ ప్రజలు, పల్లె ప్రజలు అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలి. అప్పుడే నిజమైన అభివృద్ధి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని మరొకసారి భాగస్వాములని కోరుకుంటూ ముగిస్తుంది.
మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అడవులు అంతరిస్తున్నటువంటి సందర్భంలో పూర్వం గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో దేశంలో ఎక్కడ లేని విధంగా ఈ రాష్ట్రంలో కోట్లాది మొక్కలు నాటి వందల కోట్ల మొక్కలు నాటినటువంటి ఘనత గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ కూడా గౌరవ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారికి చెందుతుంది. ఎందుకంటే గౌరవ కేసీఆర్ గారి లక్ష్యం నీరు ఉండాలంటే వర్షం పడాలి, వర్షం పడాలంటే మొక్కలు పెట్టాలనే ఏదైతే సంకల్పం ఉన్నదో దానిలో భాగంగా ఈరోజు ముఖ్యంగా 32వ వార్డుకు సంబంధించి మా 32వ వార్డులో స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు గౌరవ ఎంఈ మధుకర్ గారు స్పెషల్గా శ్రద్ధ తీసుకొని ఈ మొక్కలు సెలెక్షన్ చేసి ఏ గల్లీకి ఏ మొక్క పెడితే బాగుంటుందనే ఆలోచనతో తన ఆలోచనతోని గౌరవ కమిషనర్ గారు కావచ్చు, ఎంఈ గారు కావచ్చు, ఏఈ గారు కావచ్చు, గౌరవ ఆఫీసర్స్ కావచ్చు, తోటి సోదర కార్మిక సోదరులు కావచ్చు, వీళ్ళందరి సమక్షంలో ఈ మొక్కలు పెట్టడమే కాకుండా పూర్తి స్థాయిలో వాడ ప్రజలందరూ సంరక్షించే విధంగా వారి వారి ఇంటి ముందు ఉన్నటువంటి మొక్కలు కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నదని తెలియజేస్తూ మరొక్కసారి వాడ ప్రజలందరికీ మరియు వాడ ప్రజలందరి తరపున హృదయపూర్వక వచ్చిన పెద్దలందరికీ.